యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాము. ఈరోజు వేకువమన్న జూన్ 11వ తారీఖుది. ప్రకృతి సిద్ధమైన నియమము మార్చబడెను. విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో బడి నడిచిపోయిరి. ఐగుప్తీయులు అలాగ చేయజూచి మునిగిపోయిరని హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 29వ వచనంలో చదివి ఉన్నాము. విశ్వాసం గల వారి కొరకు తెరవబడిన మార్గము అవిశ్వాసం గల వారి చేత ఉపయోగింపబడనేరదు. విశ్వాసం ద్వారా ఇశ్రాయేలీయులు ఆరని నేల మీద నడిచినట్లుగా ఎర్ర సముద్రమును దాటి వెళ్ళిరి. అయితే ఆ మార్గం వినియోగించుటకు ప్రయత్నించిన ఐగుప్తీయులకు అది నాశనమునే కలగజేసినది. ఇశ్రాయేలీయులు విశ్వాసం ఉండెను కనుకనే వారు ఎర్ర సముద్రమును దాటిరని ఇది చూపుచున్నది. సముద్రంలో వారు నడుచుచుండగా వారు నడిచిన కొలది ఆ నేల అంతకంతకు లోతుగా వారికి కనబడి ఉండవచ్చును. అంతేగాక అక్షరార్థమైన ఎటువంటి ఆనకట్ట లేకైనా ఎత్తైన గోడవలె నిలిచియున్న సముద్రపు నీళ్లు ఏ క్షణమందునైనను వెనుకకు మరలి వచ్చునేమో అని భయపెట్టునట్లుగా గోచరించి ఉండవచ్చును. మరియు వారు నడుచుచుండగా తిమింగలములు, మొసళ్ళు వంటి పలు జీవులు నీళ్ళ నుండి బయటకు దుమికి వారి పైబడినట్లుగా ఉండి వారికి భయం కలిగించి ఉండవచ్చును. అలాంటప్పుడు వారిలో విశ్వాసం లేని వారు వెనుకకు మరలిపోవాలని కోరి ఉండవచ్చును. ఎర్ర సముద్రములో ఇశ్రాయేలును వెంబడించుటకు ఫరో ప్రయత్నించినప్పుడు అతని యొక్క సైన్యము నీళ్లు వెనుకకు వచ్చుటయు, అవి నేలను మరింత తడి తడిగా మార్చుటయు, రథములు ఆ బురదలో చిక్కుకొని పోవుటయు చూచిరి. అయితే ఇశ్రాయేలీయులు, నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు అని యెషయా రాసిన గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనంలో చదివి ఉన్నాము అను దేవుని వాగ్దానమునందు విశ్వాసముంచి ఉండిరి. ఎవరైతే విశ్వాసంతో నడిచెదరో వారికి ఆరిన నేల. ప్రకృతికి అతీతమైన వాని యందు విశ్వాసముంచిన వారికి ప్రకృతి సిద్ధమైన నియమము ప్రకృతికి అతీతమైన నియమముగా మారెను. కకోలములు ఏలియా కొరకు మాత్రమే తమ సహజ స్వభావమును మార్చుకొనినవి. అవిశ్వాసుల ఎదుట జలములు ప్రకృతి నియమమును అనుసరించి సులువుగా వెనుకకు మరలి వచ్చెను. ప్రియ చదువరి, యెహోషువ యొక్క విశ్వాసమును గనపరిచి సూర్యచంద్రుల ప్రకృతి సిద్ధమైన నియమమును మార్చి ఇంచుమించు ఒక నడయల్ల ఆకాశములో ఎక్కడెక్కడికే అవి నిలిచి ఉండునట్లు చేసిన విధముగా నీవు విశ్వాసంతో నడిచినడల నీ కొరకు ప్రకృతి సిద్ధమైన నియమమును మార్చుటకు ప్రభు వేచి ఉన్నారు. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. Praise the Lord.